70 దశకంలో మెడ్రాస్లో సినిమా తీయాలి అనే కోరిక కానీ, లేదు సినిమాల పట్ల అనురక్తితో ఉన్నటువంటి యంగ్స్టర్స్ ఎవరైనా కలిస్తే మీరు ఎందుకు సినిమా తీయకూడదు అంటే, ఎవరైనా సినిమా గురించి మాట్లాడితే ఆయన దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు సినిమా తీయకూడదు అంటే, మేము ఎలా తీస్తామండి, మా దగ్గర డబ్బులు లేవు కదా అని ఇవతల వాళ్ళు అంటే, డబ్బులు ఎందుకు, నేను చెప్తాను కదా సినిమా ఎలా చేయాలో అన్న టోన్లో చాలామందిని ఎంకరేజ్ చేస్తూ ఒక రకంగా సినిమా హబ్లాగా, సినిమా ప్రొడక్షన్ హబ్లాగా వ్యవహరించినటువంటి ఒక నిర్మాత దర్శకుడు క్రాంతి కుమార్ గారు. ఆయన చాలామందికి భరోసా ఇచ్చేవాడు. ఆ భరోసా ఇచ్చి చిత్ర నిర్మాణం వైపు పురికొల్పేవాడు. ఒక రకంగా పురికొల్పడం అంటే ఏదో కొద్దిపాటి డబ్బులు తెచ్చుకోండి మీరు, నేను మిగిలినవి అరేంజ్ చేస్తాను, మీరు అనుకున్నటువంటి కథతో మీరు అనుకున్నటువంటి పద్ధతిలో డిజైన్ చేసుకుని సినిమా చేసుకోండి అంటే దాని నుంచి ఎలా డబ్బులు జనరేట్ చేయాలి అనేది అది నేను ఆర్గనైజ్ చేసి చెప్తాను మీకు, ఎవరితో వెళ్ళాలి, హీరో ఎవరు అనేది కూడా నేను అడ్వైజ్ చేస్తాను అన్న పద్ధతిలో ఒక భరోసా కల్పించేవాడు. ఈ భరోసా తీసుకుని సినిమా నిర్మాతలుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఒకటి రెండు సినిమాలు తీసి ఆగిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళందరికీ కూడా క్రాంతి కుమార్ అనగానే తమ సినిమా ప్రయాణం, ఆయనతో ప్రయాణం తప్పనిసరిగా గుర్తొచ్చి తీరుతుంది. ఇలా ఆయన సారథ్యంలో, అంటే ఆయన భరోసాతో నిర్మాత అయినటువంటి నిర్మాత దర్శకుడు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, ఆయన ప్రొడక్షన్ లైన్లోనే ఉన్నటువంటి ఒక కుటుంబం నుంచి వచ్చినవాడు, సినిమా నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచే వచ్చాడు ఆయన. ఆయన తండ్రి గారు రవీంద్ర ఆర్ట్స్ అనేటువంటి బ్యానర్లో సినిమాలు తీశారు. అంతకుముందు కమ్యూనిస్టు ఉద్యమంలో పాల్గొన్నారు ఆయన. సారథి స్టూడియోస్లో కొంతకాలం అక్కడ వ్యవహారాలు చూస్తూ ఉన్నారు ఆయన. అలాగే ప్రగతి హనుమంతరావు గారు, వీళ్ళు ఆ టైంలో సారథి స్టూడియోస్ వ్యవహారాలు చూసేవారు. ఇలా ఆయన ప్రొడక్షన్లోకి వచ్చారు, సినిమా నిర్మాణంలోకి వచ్చి రవీంద్ర ఆర్ట్స్ అనేటువంటి బ్యానర్ ప్రారంభించి మొదటి సినిమా ఎన్టీఆర్తోనే చేశారు, లక్షాధికారి అని. ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారితో ఎక్కువ సినిమాలు చేశారు. ధర్మదాత లాంటి చాలా సక్సెస్ఫుల్ సినిమాలు ఉన్నాయి ఆ బ్యానర్లో. ఇలా రవీంద్ర ఆర్ట్స్లో చేస్తూనే, అంటే ఆ బ్యానర్లో కొనసాగుతూనే తమ్మారెడ్డి లెనిన్ బాబు, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు అన్నగారు, ఆయన చిన్ననాటి కలలు అని ఒక సినిమా విడిగా వేరే బ్యానర్లో, నేను చదివిన ప్రకారం అయితే ధృవ ఫిలిమ్స్ అలాంటి పేరుతో ఒక సినిమా చేస్తుండగా 73, 74కి ఇంజనీరింగ్ డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి రికార్డ్ అయింది. ఇలా ఆయన సినిమా నేపథ్యం ఉంది. ఇన్ని ఉన్నప్పటికీ కూడా తను స్వయంగా సినిమా నిర్మాణం చేయాలి అనుకున్నప్పుడు ఆయన అప్రోచ్ అయింది క్రాంతి కుమార్ గారిని. అప్రోచ్ అయ్యి అంటే ఈయనకి ఆయన సినిమాలు తీస్తున్నటువంటి పద్ధతి నచ్చి, అంటే ప్రతిదీ తన కంట్రోల్లో నడిచేది, క్రాంతి కుమార్ గారి కంట్రోల్లోనే నడిచేది. కథ డిజైనింగ్ ఆయనే చేసుకునేవాడు. ఎలా ఉండాలి సినిమా అవుట్పుట్ ఎలా ఉండాలి వరకు ఒక నిర్దిష్టమైన అభిప్రాయానికి తాను వచ్చి, ఆ తర్వాత దీన్ని ఎగ్జిక్యూట్ చేయటానికి ఒక డైరెక్టర్ని పెట్టుకుని ఆ డైరెక్టర్తో దీన్ని ఎగ్జిక్యూట్ చేయిస్తూ టోటల్ కంట్రోల్ తను నడిపేలాగా ఆయన డిజైన్ చేసుకుని ప్రొడక్షన్ చూసేవాడు. నిర్మాత అంటే కేవలం డబ్బులు పెట్టి పక్కన కూర్చునేవాడు కాదు. నిర్మాత అంటే నిర్మాతే, ప్రొడ్యూసర్ అంటే ప్రొడ్యూస్ చేసేవాడు, సినిమాని ఉత్పత్తి చేసేవాడు అనే ఒక రియల్ సెన్స్లో ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు అట్రాక్ట్ చేసింది. అలా అట్రాక్ట్ అయ్యి ఆయన దగ్గరికి వెళ్ళాడు ఈయన. నేను సినిమా చేద్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు దర్శకుడిని హీరోని కూడా ఆయనే సజెస్ట్ చేశాడు, క్రాంతి కుమార్ గారే. అంటే మొదటి సినిమా కోతలరాయుడు అయింది. ఆ కోతలరాయుడు సినిమాకి వాసు గారు డైరెక్షన్ చేయటానికి, అలాగే చిరంజీవి హీరో అవటానికి కూడా ఒక రకంగా క్రాంతి కుమార్ గారే సజెస్ట్ చేయటం మాత్రమే కాదు, అసలు టోటల్గా డిజైన్ అంతా ఆయన సారథ్యంలోనే నడిచింది. అలా కోతలరాయుడు సినిమా చిరంజీవి గారికి హెల్ప్ అయింది. చిరంజీవి గారికి ఆయన ప్రాణం ఖరీదు సినిమా క్రాంతి కుమార్ గారి బ్యానర్లో చేయటం వలన ఒక రకంగా క్రాంతి కుమార్ గారి హీరోగా తను ఆ కాంపౌండ్ హీరోగా మారాడు. మారటం వలన ఆయన చాలా అడ్వాంటేజెస్ పొందాడు. ఆ అడ్వాంటేజెస్లో ఒకటి తమ్మారెడ్డి భరద్వాజ గారి సినిమాలో వేషం. క్రాంతి కుమార్ గారి బ్యానర్లో వేషాలు మాత్రమే కాదు, ఆయన గైడెన్స్లో సినిమాలు తీసేవాళ్ళ సినిమాల్లో కూడా చిరంజీవి హీరో అయ్యేవాడు. ఇలా చిరంజీవి గారు ఒక అడ్వాంటేజ్ పొందాడు దీనిలో. అలా కోతలరాయుడు సినిమాకి చిరంజీవి హీరో, వాసు గారు డైరెక్టరు. వాసు గారు డైరెక్టర్ కావడానికి కారణం ప్రాణం ఖరీదు బ్యాచ్ అది దాదాపు. చిరంజీవి, కె వాసు, వేటూరి సుందరరామమూర్తి గారిని ప్రధాన పాత్రలో తీసుకుని చేయాలి అనుకున్నటువంటి కథ ఏంటంటే సీతారామయ్య గారి మనవరాలు సినిమానే.
సీతారామయ్య గారి మనవరాల్లో అక్కినేని నాగేశ్వరరావు గారు చేసినటువంటి క్యారెక్టర్ని, ఆ సీతారామయ్య క్యారెక్టర్కి వేటూరితో అప్రోచ్ అయితే ఎలా ఉంటుంది అనే ఒక అభిప్రాయం ఉండేది ఆయనకి. అది 2-3 సందర్భాల్లో వేటూరి గారి దగ్గర వ్యక్తం చేస్తే అప్పటికి ఈయన మల్లెపందిరి అని జంధ్యాల గారి సినిమాలో యాక్ట్ చేసి ఉన్నాడు వేటూరి సుందరరామమూర్తి గారు. మేబీ అది చూసి ఇన్స్పైర్ అయ్యాడా, లేకపోతే ఈయనతో ట్రావెల్లో ఈయన వ్యవహార శైలి, ఈయన మాట్లాడే పద్ధతి అది చూసి కనెక్ట్ అయ్యారా అనేది పక్కన పెడితే వేటూరి గారితో చేయించాలి అనే ఒక అభిప్రాయం బీజ రూపంలో ఆయనలో ఉండేది. ఫైనల్గా ఆయన కాదులే, ఇలా ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ నేను అక్కడ చేస్తాను అన్న పద్ధతిలో ఆయన తప్పుకోవడంతో నాగేశ్వరరావు గారు ఆప్షన్గా వచ్చారు. అక్కినేని నాగేశ్వరరావు గారు అయితే బాగుంటుంది అని అడ్వైజ్ చేసిన వాళ్ళలో వేటూరి సుందరరామమూర్తి గారు కూడా ఉన్నారు అని అంటారు. ఇలా క్రాంతి కుమార్ గారు ఎవరు తన దగ్గరకు వచ్చినా అలా ఒక అండగా నిలబడినటువంటి సందర్భం, దానికి ఉదాహరణలుగా మనకి కోతలరాయుడు సినిమా నిలబడుతుంది. అలాగే మంచు పల్లకి సినిమా చూసినా మనకు అర్థమవుతుంది. ఈయనకున్నటువంటి హెల్పింగ్ నేచర్ వలన ఆయా నిర్మాతలు లబ్ధి పొందారు. కానీ వాళ్ళతో పాటు లబ్ధి పొందినటువంటి మరో వ్యక్తి హీరో చిరంజీవి అని చెప్పక తప్పదు. చిరంజీవి గారికి క్రాంతి గారికి ఒక అనుబంధము ఉంది. అలాగే ఆయన క్రాంతి గారితో ఇబ్బంది పడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అవి ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే డైరెక్టర్ల మీద కూడా ఆయన కొంచెం జులుం చేసేవాడు అని అంటారు. అంటే సినిమా ఇన్ టోటల్ తన కంట్రోల్లో నడవాలి అనుకున్నప్పుడు అనివార్యంగా తన అభిప్రాయాల మేరకే సీన్ జరగాలి అని అనుకోవడం వలన వచ్చేటువంటి రిఫ్ట్లు అవి. వాటికి తట్టుకుని నిలబడి ఆయనతో ట్రావెల్ అయినటువంటి డైరెక్టర్లు చాలామంది ఉన్నారు. రాఘవేంద్రరావు గారు లాంటి వాడు. తట్టుకోలేక ఇబ్బంది పడి వెళ్ళిపోయిన దర్శకులు కూడా ఉన్నారు. మధ్యలో సినిమా వదిలిపెట్టేసి వెళ్ళిపోయిన దర్శకులు కూడా ఉన్నారు. వెళ్ళిపోయినా పర్లేదు అని వాళ్ళ పేరే వేసి తన డైరెక్షన్లో సినిమా కంప్లీట్ చేసి రిలీజ్ చేసినటువంటి చరిత్ర ఉంది క్రాంతి కుమార్ గారికి. ఇది 70స్లో మెడ్రాస్లో కొత్త ఆశలతో కదిలేటువంటి వాళ్ళకి ఒక ఆలంబనగా నిలిచినటువంటి మూవీ హబ్ క్రాంతి కుమార్ గారి కథ.